ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు సోమవారం వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనంకు సంబంధించిన ఫ్రీ టోకెన్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే తిరుమల దర్శనం వివరాల గురించి కూడా తెలుసుకుందాం. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం పది రోజులు అంటే జనవరి పదవ తేదీ నుంచి జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది. అలాగే ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతి మరియు తిరుమలలో తొమ్మిది ప్లేసెస్లో ఎస్ఎస్టీ టోకెన్లను ఇవ్వనున్నారు. అది కూడా జనవరి ఎనిమిదవ తేదీ నుంచి ఇస్తారు. ఈ తొమ్మిది ప్రాంతాలలో ఇచ్చే టోకెన్స్ జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీ అంటే మూడు రోజుల టోకెన్స్ అయ్యేంత వరకు నాన్ స్టాప్గా టోకెన్స్ ఇస్తూ ఉంటారు. ఈ మూడు రోజుల టోకెన్స్ అయ్యేంత వరకు ఇస్తారు. ఆ తర్వాత అంటే పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు టోకెన్స్ అయితే ఏ రోజుకి ఆ రోజు ఇవ్వనున్నారు. ప్రస్తుతం ఇస్తున్న విధంగా అంటే పదమూడవ తేదీ దర్శనం చేసుకోవాలి అనుకుంటే పన్నెండవ తేదీ రాత్రి తర్వాత పదమూడవ తేదీ ఉదయం రెండు గంటలకు టోకెన్స్ ఇస్తారు. పదమూడవ తేదీ నుంచి ఇచ్చే టోకెన్స్ మాత్రం విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో మాత్రమే ఇవ్వనున్నారు. ఇక శ్రీవారి మెట్టుదారులు అయితే జనవరి ఎనిమిదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు టోకెన్స్ ఇవ్వరు. ఇరవయవ తేదీ నుంచి టోకెన్స్ అయితే ఇస్తారు. ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ పది పది రోజులకు కలిపి దాదాపుగా ఐదు లక్షల టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. Jeevakona Z P H high school, M R Palli Z P H high school, Ramachandra Pushkarini, Ramanaidu high school, Bairagipattada, Indira Maidanam municipal office, Srinivasam complex, Vishnu Nivasam complex, Bhudevi complex, Balajinagar community hall ఈ తొమ్మిది ప్రాంతాలలో జనవరి ఎనిమిదవ తేదీ నుంచి టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ జనవరి పది, పదకొండు, పన్నెండవ తేదీలకు సంబంధించిన టోకెన్స్ మాత్రమే అండి. జనవరి పదమూడవ తేదీ నుంచి ఇచ్చే టోకెన్స్ మాత్రం విష్ణు నివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లలో ఏ రోజు టోకెన్స్ ఆ రోజు ఉదయం రెండు గంటల నుంచి ఇస్తారు. ఇక ఈ రోజు దర్శనం వివరాలు కూడా తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాన్నారు. ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని రెండు కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వైకుంఠంలోని రెండు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ రోజు ఉదయం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని డెబ్బై ఏడు వేల రెండు వందల అరవై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఏడు నుంచి పది గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ కోటాలో పదిహేడు వేల టోకెన్స్ వరకు ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ శ్రీవారి మెట్టుదారులు కూడా ఇచ్చారు. ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇవ్వనున్నారు. ఈ రోజు టోకెన్స్ మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారు. తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారులు ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి. కాబట్టి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉన్నది. ఇక టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపలే టోకెన్స్ అయిపోయే అవకాశం ఉంది. రష్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్ళినా టోకెన్స్ తీసుకోవచ్చు. ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి ఎనిమిది వందల తొంభై ఒక్క రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు ఉదయం మొత్తం ఎనిమిది వందల తొంభై ఒక్క రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ ఎనిమిది వందల తొంభై ఒక్క రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ ఇస్తారు. ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.